దొంగలు పరిగెత్తితే పోలీసులు వారిని వెంటాడడం కామన్. కానీ లంచం తీసుకున్న ఓ పోలీస్ ఇన్స్పెక్టర్ ఏసీబీ అధికారుల్ని చూసి నడి రోడ్డుపై పరుగులు తీయగా అతన్ని వెంటాడి పట్టుకుంది ఏసీబీ. హైదరాబాద్ బషీర్బాగ్లోని సీసీఎస్ కార్యాలయం దగ్గర ఈ ఘటన జరిగింది. లక్షల రూపాయలు డిమాండ్ చేసిన ఆ ఇన్స్పెక్టర్ను ఏసీబీ విచారిస్తోంది.
తెలంగాణలో అవినీతి అధికారులపై ఫోకస్ పెట్టింది ఏసీబీ. అక్రమాలకు పాల్పడుతున్న అధికారులను వేటాడుతోంది. ఆదాయానికి మించి ఆస్తులు పోగేసిన వారిని టార్గెట్ చేసుకుని ఏసీబీ ముందుకు సాగుతోంది. అవినీతికి పాల్పడుతున్న అధికారులని ట్రాప్ చేసి మరీ పట్టుకుంటోంది. పోలీస్, రెవెన్యూ, ఇరిగేషన్, ఆర్టీఏ ఇలా ఏ శాఖ అయినా సరే don't care అంటోంది. హైదరాబాద్ బషీర్బాగ్లోని సెంట్రల్ క్రైమ్ స్టేషన్ కార్యాలయంలో ఇన్స్పెక్టర్గా పనిచేసే చామకూరి సుధాకర్ లంచం తీసుకుంటూ ఏసీబీకి అడ్డంగా దొరికిన ఘటన కలకలం రేపింది. బోయిన్పల్లికి చెందిన మణిరంగస్వామి తనను మోసం చేశారని అల్వాల్కి చెందిన ఫార్మా వ్యాపారి సత్యప్రసాద్ సీసీఎస్లో ఫిర్యాదు చేశారు. ఈ కేసుని ఇన్స్పెక్టర్ చామకూర సుధాకర్ దర్యాప్తు చేస్తున్నారు. కేసు మాఫీ చేయాలని నిందితుడు మణిరంగస్వామి సుధాకర్ ని కలిశాడు. దానికి ఇన్స్పెక్టర్ 15 లక్షల రూపాయల లంచం డిమాండ్ చేసి 5 లక్షలు అడ్వాన్స్ గా తీసుకున్నాడు. బేరసారాల తర్వాత మరో 3 లక్షలు ఇవ్వడానికి ఒప్పందం జరిగింది. గురువారం సాయంత్రం సీసీఎస్ ఎదురుగా ఉన్నటువంటి పార్కింగ్ ప్లేస్ లో 3 లక్షలు ఇచ్చారు. అదే సమయంలో ఏసీబీ అధికారులు రావటం గమనించిన ఇన్స్పెక్టర్ సుధాకర్ డబ్బు బ్యాగును వదిలేసి నడి రోడ్డుపై పరిగెత్తాడు. అయితే ఏసీబీ ఇన్స్పెక్టర్లు అతన్ని వెంటాడి పట్టుకున్నారు.
అతను బ్యాక్ ప్యాక్లో పైసలు పెట్టించుకున్నాక మా టీం కొంచెం మూమెంట్ చేయగానే అతనికి ఆల్రెడీ అనుమానంతో ఉన్నాడు, అతను పట్టుకుంటారు ఎవరైనా అని చెప్పేసి టీం మూవ్మెంట్ చేయగానే రన్నింగ్ చేయడం మొదలుపెట్టాడు. అతను నిజాం కాలేజ్ గ్రౌండ్ వైపు పరిగెత్తుతున్నాడు. ఏసీబీ ఆఫీసర్స్ రెడీగా ఉన్నారు. వాళ్ళు చేంజ్ చేసేసి పట్టుకున్నారు ఇమీడియట్లీ. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఒక హోటల్లో పిలిపించి ఒక 50,000, ఇంకొక హోటల్ దగ్గర పిలిపించి 50,000, కింద పార్కింగ్ ప్లేస్లో ఒకసారి 2 lakhs, ఒకసారి ఆఫీస్లో లిఫ్ట్లో మధ్యలో 2 lakhs తీసుకొని మధ్యలో దిగిపోయాడు కూడా.
ఈ కేసులో సీసీఎస్ సీఐ సుధాకర్ 15 లక్షలు డిమాండ్ చేశారని ఏసీబీ డీఎస్పీ శ్రీధర్ వెల్లడించారు. అంతేకాదు, ఏసీపీ రామ్రెడ్డి పాత్రపై అనుమానంతో విచారణ చేశామన్నారు ఏసీబీ డీఎస్పీ శ్రీధర్.
వాళ్ళ ఏసీబీ రామరెడ్డి ఏసీబీని రాత్రి కూడా ఎంక్వైరీ చేశాము. ఇవాళ మార్నింగ్ కూడా ఆఫీస్ పిలిపించాము. స్టిల్ ఎంక్వైరీ నడుస్తుంది. ఇంకా ఇతను చెప్పినప్పుడు సీనియర్ ఆఫీసర్ కూడా ఇవ్వాలని చెప్పి బాధితుడికి చెప్పింది నిజమే. కాకపోతే అసలు నిజంగా ఇచ్చాడా, అసలు ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అనేది ఇంకా ఎంక్వైరీలో తెలియాలి.
2009 బ్యాచ్కి చెందిన సుధాకర్ పనిచేసిన ప్రతి చోట ఆరోపణలే ఉన్నట్టు అధికారులు చెబుతున్నారు. ఎక్కువగా క్రైమ్ విభాగంలో పనిచేసిన సుధాకర్ కేసుల విషయంలో ఉన్నతాధికారులని తప్పుదోవ పట్టించేవాడని సమాచారం.